హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అయితే ఈరోజు మా పిల్లలందరూ కలిసి వినాయక చంద కలెక్షన్ చేశారు. మా డాబా పైన పెట్టాం వినాయకుడు, పిల్లల వినాయకుడు అనుకోండి. అది పిల్లల వినాయకుడైనా మేము లేకుండా అవ్వదు కదా. ఇంకా ఈరోజు పిల్లలకి ఏదైనా గేమ్ పెడదాం అనుకుంటున్నాము. పిల్లలు అక్కడ ఎలా ఆడుతున్నారు, ఎలా చేస్తున్నామో పూజ ఎంత సరదాగా ఉందో అంతా మీకు చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.
నమః. ఓం షంఢాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం అకల్మషనాయ నమః. ఓం సర్వసిద్ధాయ నమః. ఓం సిద్ధాజిత పదాంబుజాయ నమః. ఓం బీజాపూర్వ ఫలాస్తకాయ నమః. ఓం వరదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కృతవే నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం వితభయాయ నమః. ఓం భదియే నమః. ఓం చక్రిణే నమః. ఓం ఇక్షాకృతాయ కృతయే నమః. ఓం స్థిరాయే నమః. ఓం అజాయ నమః. ఓం పల్లకారాయ నమః. ఓం శ్రీపతయే నమః. ఓం శృతిహర్షితాయ నమః. ఓం కులాద్రిభేదినే నమః. ఓం జటిలాయ నమః. ఓం కలికల్మషనాశనాయ నమః. ఓం చంద్రచూడామణియే నమః. ఓం కాంతాయ నమః. ఓం పాపహరిణే నమః. ఓం సమాహృతాయ నమః. ఓం ఆశ్రితశ్యకరాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛితకాయ నమః.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
పార్వతి నందన శరణు గణేశ.
పార్వతి నందన శరణు గణేశ.
పరమశివ పుత్ర శరణం గణేశ.
పరమశివ పుత్ర శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
షణ్ముఖ సోదర శరణం గణేశ.
షణ్ముఖ సోదర శరణం గణేశ.
సీతా సోదర శరణం గణేశ.
శాస్త్ర సోదర శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
మూషిక వాహన శరణం గణేశ.
మూషిక వాహన శరణం గణేశ.
మునిజన వందిత శరణం గణేశ.
మునిజన వందన శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
విఘ్న వినాయక శరణం గణేశ.
విఘ్న వినాయక శరణం గణేశ.
గాలి గాలి కారిపోతుంది. ఆరతి కావాలన్న వాళ్ళు ఇక్కడికే రావాలి.
ఆపరా నువ్వు సంత.
ఓయ్ ఓయ్ ఓయ్, పడతా ముందుకి.
ఆగండి, ఆగండి.
ఆ ముందుతో నేను వంపి నెత్తి మీద ఉంటది. కొట్ట కొట్ట అందరు కొట్టు.
వస్తుందా?
నేను ఆడతా, నేను ఆడతా. ఏ, కానీ కానీ అందరూ ఆడండి, నేను ఆడతా.
అయ్యో రామ, అందరు ఊపుకొచ్చేసరికి నువ్వు బంద్.
ఒరేయ్ నాయనా, చరణ్ తేజ, నువ్వు సైకిల్ సైకిల్ అంటాను, చైర్ బయట పెడితే పాట లేకుండా పిచ్చోళ్ళందరూ డాన్స్ చేసినట్టు ఉంది ఒక దగ్గర.